Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన recipe sweet recipe Bombay Karachi halwa. ఈ స్వీట్ రెసిపీ బాగుంటుందండి, మనం స్వీట్ షాప్లోగా చేసుకోవచ్చు హెల్తీగా ఇంట్లోనే కార్న్ఫ్లోర్తో. చూడండి, మనం చాలా బాగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి, బట్ టైం అయితే తీసుకుంటుంది, ప్రాసెస్ ఈజీ. ఇప్పుడు మనము ఈ స్వీట్కి ఏమేం కావాలో చూద్దాం. ఒక cup cornflour, 2 cup sugar, half cup నెయ్యి అండి, క్యాషు, బాదాం, ఇలాచీ తీసుకుంటున్నాను. ప్రాసెస్ అయితే చూద్దాం. నేను ఒక బౌల్ తీసుకొని కార్న్ఫ్లోర్ని ముందు కలుపుకుంటున్నాను వాటర్తో, ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. అదే కప్పుతో వాటర్ వేసుకుంటున్నానండి. ముందు ఒక కప్పు పోసుకొని వాటరు ఉండలు లేకుండా ఇలా విస్కర్తో నేను కలుపుకుంటున్నాను. చూడండి, మనకు ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ని ఇలా కలుపుకోవాలి మనము. తర్వాత ఇంకో కప్పు నీళ్ళనైతే వేసుకుంటున్నాను. మనము ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు నీళ్ళైతే వేసుకుంటున్నామండి ఇక్కడ. నెక్స్ట్ ఇది అయిపోయిందండి. నెక్స్ట్ ప్యాన్ తీసుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నాను. ఫస్ట్ చక్కెర అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు తీసుకుంటున్నానండి నేను. పిల్లలు తినేదానికై బాగుంటుంది. ఇంకొంచెం స్వీట్ కావాలంటే ఇంకొంచెం హాఫ్ కప్ అయితే తీసుకోండి. ఇప్పుడు నేను 2 కప్పులు చక్కెరకి 1 కప్పు నీళ్ళు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చక్కెరని మనం బాగా కరిగించుకుందాము. ఇలా చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర చూడండి, మనకు కరిగి ఇలా బబుల్స్ లాగా వచ్చింది కదా. ఈ స్టేజ్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ ఉన్నాయి కదా, అది కలుపుకోవాలి. ఇంకోసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే ఈ షుగర్ సిరప్ లాగా అయింది కదా, పాకం అవసరం లేదండి. ఇలా బబుల్స్ లాగా మరిగేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నేనైతే విస్కర్తో కలుపుకుంటున్నాను, ఉండలు లేకుండా ఉంటాయని. ఇలా మనము ఫ్లేమ్ తగ్గించుకోవాలండి, అప్పుడే స్వీట్ బాగుంటుంది. హై ఫ్లేమ్ పెడితే స్వీట్ టేస్ట్ రాదండి. నాకైతే 30 to 40 minutes అయితే పట్టింది లో ఫ్లేమ్లో. చూడండి, ఈ స్టేజ్లో ఇప్పుడు చూడండి గడ్డ కట్టింది కదా, కొంచెం కొంచెము మనము కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనము నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే నెయ్యి హాఫ్ కప్ వేసుకున్నానండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనము ఈ స్వీట్ని అయితే కలుపుకుంటూ ఉండాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా నెయ్యిని నేను ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నానండి. ఫ్లేమ్ తగ్గించుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ప్రాసెస్ ఈజీనే అండి, బట్ టైం తీసుకుంటుంది. ఇలా మెల్లగా కలుపుతూ ఉండాలి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కొంచెం డిఫరెంట్గా సాఫ్ట్గా నెయ్యి వేసుకొని ఈ స్వీట్ బాగుంటుంది. నేను ఇందులో కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి. మీకు ఏ కలర్ నచ్చితే అది వేసుకోండి. రెడ్ అయినా ఆరెంజ్, గ్రీన్ అయినా వేసుకోండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. మీ దగ్గర సాఫ్రాన్ కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోండి. ఇది హాఫ్ కప్ వేసానండి నెయ్యి. ఈ స్వీట్లో బాగా తెలుస్తుంది, కొద్దిగా అయినా కూడా నెయ్యి ఎక్కువలాగా. ఇప్పుడు నేను కొద్దిగా నిమ్మరసం అండి, హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. మనం ఈ స్వీట్లో నిమ్మరసం వేసుకోవడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. కొద్దిగా యాలకుల పొడి, ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా తరిగి పెట్టిన బాదం, కాజు, జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి ఇలా ముక్కలుగా. మీ ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకుంటే స్కిప్ చేయండి. చూడండి, మనకు స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత యమ్మీగా ప్యాన్కి అంటుకోకుండా చాలా బాగా వచ్చింది కదా, నెయ్యి అంతా వదిలేసింది. ఇప్పుడు నేను ఈ స్వీట్ని మనం చల్లారబెట్టుకొని ముక్కలుగా చేసుకుందాం. నేనైతే ఈ బౌల్లో వేసుకుంటున్నానండి. కొంచెం లోతుగా ఉండే బౌల్లో, ప్లేట్లో అయినా తీసుకోండి. కొద్దిగా నెయ్యి రాసుకుంటున్నాను. మనకు ఈ హల్వా వేసినప్పుడు అతుక్కోకుండా వస్తుంది. ఈ హల్వాని మొత్తం కొద్ది కొద్దిగా ఈ గిన్నెలో అయితే నేను వేసుకుంటున్నానండి. నేనైతే ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్స్ షుగర్ తీసుకున్నానండి. ఇదైతే మాకు బాగా సరిపోయింది. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకో హాఫ్ కప్ వేసుకోండి, ఎగుటుగా అనిపిస్తుంది మనకు కొంచెం చక్కెర యాడ్ చేసుకుంటే. చూడండి, మనకు నెయ్యి బాగా వచ్చింది. మేము కొంచెం యాడ్ చేసుకున్నామండి. మీకు వద్దకంటే నెయ్యి కొంచెం తగ్గించుకోండి. మనం ఇలా ఈ స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇలా చేసుకున్నాను. పైన హల్వా కొన్ని ఈ డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం వేసుకుంటున్నానండి, మనం గార్నిష్ కోసం బాగుంటుందని. తర్వాత నేను ఆ స్పూన్తో అయితే అలా ప్రెస్ చేశాను, అలా అతుక్కుంటాయని, ఊడిపోకుండా ఉంటాయి మనం తినేటప్పుడు. నేనైతే ఈ స్వీట్ని హాఫ్ అన్ అవర్ రూమ్ టెంపరేచర్లో పెట్టానండి. ఇంకో హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత చూద్దామా. ఇప్పుడైతే నేను తీసాక చూపిస్తున్నానండి. చూడండి, మనకు హల్వా బాగా గట్టిపడింది. ఇప్పుడు మనము ఈ హల్వాని డిమోల్డ్ చేసుకుందామండి. టేస్ట్ కూడా బాగుంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే. ముందుగా నేను నైఫ్తో చుట్టూ అలా అన్నానండి, ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనము డిమోల్డ్ చేసేసుకుందాం. ప్లేట్లో వేసుకొని అలా ట్యాప్ చేశానండి, పట్టాను ఒకసారి. ఈజీగా అయితే మనకు హల్వా వచ్చేసింది. చాలా బాగా వచ్చింది చూడండి, చాలా సాఫ్ట్గా ఇప్పుడు బౌల్లో చూడండి, ఏం అంటుకోకుండా నీట్గా వచ్చింది. మనము హల్వా చూడండి ఎలా వచ్చిందో చూద్దాం. చాలా బాగా వచ్చిందండి, సాఫ్ట్గా స్వీట్ షాప్లో లాగా వచ్చింది. మనము ఈ హల్వాని కట్ చేసుకుందాము మనకు నచ్చిన షేప్లో. మేమైతే ఇలా కట్ చేసుకుంటున్నామండి. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. చూడండి, మేమైతే ఇలా కట్ చేసుకుంటున్నాము. స్వీట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈజీ ప్రాసెస్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ బాంబే కరాచీ హల్వాని. అందరికీ తెలిసి ఉంటుందండి, నాకు తెలిసిన ప్రాసెస్లో నేను చెప్తున్నాను. మేము ఇలా కట్ చేసుకొని చూడండి ఎలా వచ్చిందో చూద్దాం. స్వీట్ అయితే చూడండి ఎంత యమ్మీగా జ్యూసీగా సాఫ్ట్గా అయితే వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, స్ట్రక్చర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మేమైతే ఇలా కట్ చేసుకున్నామండి. చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడు మనకు యమ్మీ బాంబే కరాచీ హల్వా రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. Please like, share and subscribe to Abhi Bhavi channel. Thanks for watching.